Parvathipuram Manyam జిల్లా కురుపాం మండలంలోని పొడు పంచాయతీలోని రెండు బీటీ రహదారి పనులకు మాజీ ఉప ముఖ్యమంత్రి కురుపాం ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. మారుమూల గిరిజన గ్రామాల ప్రజలు రహదారి సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నందున నూతన రహదారి పనులకు ఆమె శ్రీకారం చుట్టారు.
పిసికి పిసికి వచ్చాం. మీరేమో అన్ని తర్వాత ఒకసారి అది అయిపోయింది, రెడీ చేసి
మంగళం త్రిం త్రైలోకాధిపరాభవ భద్యాలిపం ప్రయచ్యామి దేవాయ పరమాత్మనే వృణే ఆదిత్యవర్ణే తపసోర్యాతో వనస్పతస్త వృక్షోద బిల్లవ తస్య బలాని తపసారదంతో మాయాహంతరాయాచ్య బాహ్యలక్ష్మి ఉభయత్వం దేవవాసాకైదర్చ్యమణినాస ప్రాదోష
మీరు ఎలాగంటే సగం మంది.
పుష్పయాః చ పుష్పణే బృహస్పతిస్థానం ముచ్యతసాః.